ప్రియమైన స్నేహితులారా, పొలిటికల్ పండిట్స్, దైవజనులారా, మీరందరూ షాక్ అవుతున్నారు కదా, ఏంటి నా చెల్లె sharmila ఒక పార్టీ పెట్టడం ఏంటి, అది కూడా అన్నయ్యతో గొడవ అయితే ముడ్డు మీద తనతో మూతుపళ్ళు రాలేయనో సామెత చెప్పినట్లు తెలంగాణలో పార్టీ పెట్టడం ఏంటని పండిట్స్, మీడియా వాళ్ళు అంతా కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. అవకండి, చాలా క్లారిటీగా నేను మాట్లాడతా, అందరితో ఈ మెసేజ్ షేర్ చేసుకోండి. 2008 కర్ణాటక ఎలక్షన్ నుంచి నేను ఇప్పుడు చెప్పిన ప్రతి ఒక్కటి నెరవేరింది. బీజేపీ కర్ణాటక ఎలక్షన్స్ రిజల్ట్స్ ఏంటి, 2009 రిజల్ట్స్ ఏంటి, అన్ని పార్టీల రిజల్ట్స్ మీరు అందరికీ నాకు బాగా మీకు అన్నీ రికార్డెడ్గా ఉన్నాయి. ఇక్కడ చాలా క్లారిటీగా ఉంది. ఏంటి, sharmila పార్టీ 100% పెడుతున్నారు. ఈ మెసేజ్ విన్న తర్వాత sharmila నా సిస్టర్ కనుక మా చారిటీ సిటీకి వచ్చారు 98లో మీటింగులకి. వాళ్ళ ఇంట్లో రాజారెడ్డి గారు, వాళ్ళ మదరు విజయమ్మ గారు అందరూ నన్ను మంచం మీద కూర్చోబెట్టి బిషప్ గారు మా వాళ్ళందరినీ కిందన కూర్చొని ప్రేయర్ చేయించుకున్నారు. అనిల్ కోరిక అంతా sharmila భర్త కే.ఏ. పాల్లా కావాలి, కే.ఏ. పాల్ గారిలా కావాలని ఆయన డ్రీమ్ అనేకసార్లు నా ప్రేయర్ కూడా తీయించుకున్నారు. వారికి నాకు ఎటువంటి శత్రుత్వం లేదు, కానీ బాధతో షాకింగ్తో ఈ ఇన్ఫర్మేషన్ ఓపెన్గా చెప్పాలా వద్దని చెప్పేస్తున్నాను. ఎందుకంటే దేవుడు పైనుంచి చూస్తున్నాడు. రాజారెడ్డి గారు చనిపోయే ముందు, చంపబడే ముందు నాతో ప్రేయర్ చేయించుకున్నారు, మీ అందరికీ తెలుసు. రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు కూడా ఏ విధమైన ఘటనలు జరిగాయి, నేను ఏం చెప్పాను ఆయన మీ అన్నీ తెలుసు. ఇక్కడ క్లారిటీ ఏంటంటే రాజారెడ్డి గారి ఆత్మ, రాజశేఖర రెడ్డి ఆత్మ ఘోషిస్తుంది ఇప్పుడు. ఎందుకు? బీజేపీ ఆర్ఎస్ఎస్ చేతిలో పావులుగా మారడం అన్నది భయంకరం. దావీదు అంటాడు, దేవుని చేతిలో పడ్డం డేంజరస్ అని. బీజేపీ చేతిలో వాడబడడం అంటే దేవునికి విరుద్ధంగా, సత్యానికి విరుద్ధంగా, డెమోక్రసీకి విరుద్ధంగా సేవ్ సెక్యులర్ ఇండియా అని పెట్టి కపిల్ సిబ్బాల్ గారి ద్వారా 20 పార్టీలతో గత 2-3 సంవత్సరాల నుంచి నేను వర్క్ చేస్తున్నాను. మీకు ఎవ్వరికీ చెప్పలేదు. స్టాలిన్ మొదలుకొని కేజ్రీవాల్ మొదలు పెద్దవారు అందరినీ నేను సీక్రెట్గా కలుస్తున్నా. ఏయి నేను చెప్పట్లే, రివీల్ చేయట్లే. మీటింగ్లు అయిన తర్వాత చెప్పాలి కనుక ఇప్పుడు చెప్తున్నా. ఎందుకు? మన దేశ పరిస్థితి 103 లక్షల కోట్లు అప్పు.
మన బడ్జెట్ 30 లక్షల కోట్లు అయితే 3 రెట్లు అప్పు ఉంది దేశానికి. ఎక్కడ తీర్చుతారు? వీరెవరైనా తీర్చగలరా? అప్పులు చేయడానికైనా ఇంకా అప్పులు తేగలరా? లేదు. ప్రపంచంలో అప్పు లేని దేశాలు ఎన్నో ఉన్నాయి. ఇంత ఘోరమైన అప్పు ఉన్న దేశాలు అతి తక్కువ. ఎంత బాధగా ఉంటుంది. ప్రపంచంలో డబ్బు $100 ట్రిలియన్ ఉంది. 1% తెచ్చుకుంటే ట్రిలియన్ డాలర్స్. మన దేశంలో ఏం తక్కువ, వనరులు ఏం తక్కువ? రాజకీయ నాయకులకి ఎవరిని ఎలాగ ఓడించాలి, ఎవరిని ఎలాగ గెలపెట్టాలి. ఈ sharmila చేత పార్టీ పెట్టించడానికి రెండే రెండు ప్రధాన కార్యాలు. ఒకటి, సౌత్ ఇండియాలో ముఖ్యంగా ఆంధ్ర, తెలంగాణలో క్రిస్టియన్ పాపులేషన్ 20, 30, 40% కేరళలో కూడా ఉంది, తమిళనాడులో 20-30% ఉంది, కర్ణాటకలో 20-30% ఉంది, ఆంధ్ర తెలంగాణలో 20-30% ఉంది. ప్రజల్ని, ఓటర్లని కన్ఫ్యూజ్ చేసి బీజేపీ వాళ్ళకి క్రైస్తవులు కానీ మహమ్మదీలు కానీ ఇంకా సెక్యులర్ హిందూస్ ఎవరు ఓట్లేరని తెలిసి నేను వస్తున్నాను సీరియస్గా, ప్రజాశాంతి పార్టీ, అవినీతి లేని రాజ్యం, అందరికీ అధికారం, అందరి అభివృద్ధి ధ్యేయమని తెలిసి, అప్పుడైతే ఏదో వారం రోజులు ఉన్నాను నర్సాపూర్లో, ఇప్పుడు సంవత్సరాలు ఉండబోతున్నానని తెలిసి, రెండు రాష్ట్రాల్లో మన డెవలప్మెంట్స్ అన్నీ మీరు చూస్తున్నారు, వేల మంది జాయిన్ అవ్వడం చూసి, ఇంకా ఎవరినైనా క్రిస్టియన్ ఫేస్ను పెడితే ఓట్లు చీల్చొచ్చు, అంత నీచమైన సంకల్పం చేసుకోవచ్చా? ప్రజాస్వామ్యంలో 2500 పార్టీలు ఉన్నాయి దేశంలో, ఇంకో పార్టీ పెట్టుకోండి, ఎవరు ఓట్లేరు. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ స్ట్రాంగ్ అయిపోతుందేమో అని, ఎందుకంటే ఇప్పుడు దేశంలో ఉన్న పెద్ద 30 పార్టీలు సరెండర్ అయిపోయాయి మోదీ గారికి, బీజేపీకి. లేదంటే ఈడీలు, సిఐడీలు, ఈడీలు, రైడ్లు, సిబిఐలు, రైడ్స్ మీకు అన్నీ తెలిసినాయే, అందరికీ తెలిసినాయే. ఏయ్ నితీష్ కుమార్ సరెండర్ అవుతావా, లాలూ ప్రసాద్లా లోపట పోతావా? మమతా బెనర్జీ 7 ఎంపీలు మీరు దాడులు చేయించమంటారా, లోపట పోతారా? ఇంకా అన్నీ చెప్పను, ఎందుకంటే నేను ఇంటర్నల్ లాస్ట్ వీక్ కూడా బీజేపీ దేశ నాయకులు నన్ను ఎంతో గౌరవించి నొబెల్ పీస్కి నామినేట్ చేశారు. అంటే నన్ను రాకుండా చేద్దామని, నేను మాత్రం ప్రాణం పోయినంత వరకు దేవుని కొరకు, దేశం కొరకు, సత్యం కొరకు, బడుగు బలహీన వర్గాల ప్రజల కొరకు దేనికైనా సిద్ధం. మన దేశాన్ని మాత్రం రక్షించుకోవాలి. ప్రతి ఒక్కరు ఆలకించండి.
రెడ్లు మీరు ఆలకించండి. ముఖ్యంగా కాంగ్రెస్లో రెడ్లు అప్సెట్ అయి ఉన్నారని వాళ్ళని డివైడ్ చేస్తే కొన్ని కాంగ్రెస్ పార్టీని ఇంకా తెలంగాణలో వీక్ చేద్దాం. ఇంకెలాగా kcr గారు, అవతల జగన్, చంద్రబాబు నాయుడు, ఇలా పవన్ కళ్యాణ్ అన్ని బీజేపీ బ్రాంచ్లే గనక ఇది కొత్త బ్రాంచ్ పెడితే క్రైస్తవుల ఓట్లు చీల్చాలని అక్కడ జెరూసలేం పంపిస్తానంటారు నార్త్ ఈస్ట్లోని కేరళలోని, ఇక్కడేమో రామతీర్థం అంటారు. అర్థం అవట్లేదా మీకు? ఇది కేవలం బీజేపీ ఆర్ఎస్ఎస్ కుట్రనే నేను భావిస్తున్నాను. నేను మీకు చెప్తున్నాను. నా నోరు ముయించాలని ఎంతో పెద్ద లెవెల్లో కుట్రలు జరుగుతున్నాయి. ఒకవైపు ప్రపోజ్ చేస్తున్నారు నొబెల్ పీస్ ప్రైజ్కి, ఇంకొక వైపు కుట్ర పన్నుతున్నారు. దేవుడు మనతో ఉన్నాడు, సత్యము మనతో ఉంది. sharmila నా సహోదరి, మీ నాన్నగారితో అమ్మతో నువ్వు చారిటీ సిటీకి వచ్చావు కదా, బొత్స సత్యనారాయణ అందరూ కేవీపీ రామచంద్ర ఉంటే నేను బ్లెస్సింగ్ ఇవ్వలేదు, 6 గంటలు మీరు కూర్చోలేదా? ఆ తర్వాత నా గాస్పల్ మీటింగ్కి వచ్చినప్పుడు ఎప్పుడైనా నేను మిమ్మల్ని తిట్టానా? వద్దు, ప్రాణం పోయినా పర్వాలేదుగా. నిజంగా నీకు రాజకీయాల్లో రావాలంటే నువ్వు పార్టీ పెట్టి ఒక 2% అయినా గెలుచుకుంటావా? గెలవు. నేను చెప్పినట్టు మన పవన్ కళ్యాణ్కి 5-6% వస్తుందన్నా, 5-6% వచ్చే 3 పార్టీలు కలిపి. నిజంగా నీకు సేవ చేయాలి అని అంటే డైరెక్ట్గా బీజేపీలో జాయిన్ అయిపో, వాళ్ళ పార్టీ తప్పు లేదంటే. sharmila పార్టీలో కానీ ఇప్పుడున్న ప్రతి పార్టీలో చేరిన వారందరూ ఇంకా డైరెక్ట్ హెడ్ ఆఫీస్ బీజేపీ అంతే, ఆర్ఎస్ఎస్ హెడ్ క్వార్టర్స్. ఇంకేదో సాటిస్ఫాక్షన్ కొరకు ఈ పార్టీలో చేరితే మనకు తృప్తి కలుగుతుంది, కాంగ్రెస్ వల్ల మేలు జరగలేదని చాలామంది రెడ్లు జాయిన్ అవ్వడానికి ప్రపోజల్ కొన్నారు. నేను మీకు ఒకటే వార్నింగ్ ఇస్తున్నా, దేశాన్ని కాపాడాలంటే, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్ని కాపాడాలంటే, లేదంటే ఈ వీడియో చూసుకోండి, భవిష్యత్తులో ఏమి జరగబోతుందో. ఇప్పుడు మీరు చూస్తున్నారే, బైబిల్ పార్టీ అంటున్నాడు ఆయన, భగవద్గీత పార్టీ అంటున్నాడు, మనం చెప్పాను బండి సంజయ్. ప్రతి వీధిలో అలాంటి గొడవలు జరుగుతాయి. మనకి శాంతి కావాలి, నెమ్మది కావాలి, సెక్యులరిజం కావాలి, అభివృద్ధి కావాలి, అప్పులు తీర్చేయాలి, నిరుద్యోగ సమస్య నిర్మూలన చేయాలి, వందల వేల కంపెనీలు తీసుకురావాలి. అది కేవలం నా ద్వారా జరుగుతుంది. ఎందుకు? బిల్ గేట్స్ లాంటి వాళ్ళు, బిల్ క్లింటన్ లాంటి వాళ్ళు వందల వేల మందిని నేను తీసుకొచ్చాను మన హైదరాబాదు, భీమవరం, విశాఖపట్నం. వందలు కాదు వేల మందిని.
30 సంవత్సరాలు ఇప్పుడు తేగలనని మోదీ గారికి తెలుసు, బీజేపీ నాయకులకు తెలుసు, ముఖ్యమంత్రులకు తెలుసు. ఎందుకంటే మీరు కళ్ళతో చూస్తున్నారు గత సంవత్సరంలో దేవుడు ఎన్ని అద్భుతాలు చేస్తున్నాడో. కనుక sharmila, నీకు నిజంగా పార్టీ పెట్టాలని ఉండి రాజకీయం చేయాలంటే పోనీ మన పార్టీలో కలు. సికింద్రాబాద్లో 25-30% క్రైస్తవులు, బడుగు బలహీన వర్గాలు 40-70% ఉన్నారు. 100% నువ్వు గెలుస్తావు. మీ అన్నయ్య నిజంగా నీకు ఎంపీ సీట్ ఇవ్వలేదని కొందరు అనుకున్నట్టు నువ్వు పార్టీ అది కాదు. ఇదంతా బీజేపీ రాజకీయ కుట్ర, ఇంకొకటి కాదు. ప్రజలారా గమనించండి. అందరూ సరెండర్ అయిపోయారు, మనం అవం. చేస్తారు, చంపడానికైనా ప్రయత్నిస్తారు, కేసులు పెట్టడానికైనా ప్రయత్నిస్తారు, ఏదైనా చేస్తారు, నోరు ముయిస్తారు. కానీ సత్యము కొరకు మనం నిలబడదాం. వందల వేల మందిని రీచ్ అవ్వండి. మీడియా మిత్రులు కూడా భయపెడుతున్నారు పబ్లిష్ చెయ్యొద్దని, టీవీల్లో చూపించొద్దు ఈ మెసేజ్లని. ఎందుకంటే వాళ్ళు డిబేట్ చేయలేరు. నిలబడగలరా ఎవరైనా? I'm challenging anybody. Let's talk about economy, development, debt, how we can overcome China, how we can make India the number one nation in the world. I have done it in 30 years. I have convinced almost 200 presidents and prime ministers India should. ఇప్పుడు మోదీ గారు తిరుగుతున్నారు ఎక్కడికక్కడికి వెళ్ళి. 30 సంవత్సరాలకు పైగా ఒక్కొక్క సమిట్లో 50-60 మంది ప్రెసిడెంట్లతో మీటింగులు పెట్టి మీరు చూశారు కదా. 70 లక్షలు ఒక ఆఫ్రికన్ నైజీరియాలో, 54 మంది ప్రెసిడెంట్లు నైజీరియాలో, 54 దేశ ప్రెసిడెంట్లు, 44 మంది ఢిల్లీలో, 50 మంది న్యూయార్క్లో, 39 మంది సుడాన్లోని నార్త్, అన్ని దేశాల్లో, సౌత్ ఆఫ్రికాలో 36 మంది ప్రెసిడెంట్లు. అంటే ఒక దేశానికి ఒక ప్రెసిడెంట్ ఉంటాడు. ఇప్పుడు 100 మందిని ప్రెసిడెంట్లు, ప్రైమ్ మినిస్టర్లు తేగలం హైదరాబాద్. కనీసం 50 నుంచి 100 మంది ప్రెసిడెంట్లు, ప్రైమ్ మినిస్టర్ ఒక్క లెటర్లు ఇస్తే వాళ్ళు ఎవరో ఇవ్వనివ్వట్లేదు. ముఖ్యమంత్రులు ఇద్దామన్నా కమాండ్ చేస్తున్నారు. కనుక మనం అధికారంలో రావాలి. 7303782783 ప్రతి ఒక్కరూ ఈ నెంబర్ మిస్ కాల్ ఇవ్వండి. ముఖ్యంగా ఆన్లైన్లో జాయిన్ అయిపోండి. ఒకవేళ మీకు కాల్ రెస్పాన్స్ ప్రాపర్గా దొరకట్లేదంటే 23 జిల్లాల్లో మా టీములు అతి త్వరలో ఇప్పుడు తిరుగుతున్నాయి. ఓపెన్గా నేనే అనౌన్స్ చేస్తా. God bless you. Thank you very much. Sharmila కొరకు దేవుని ఆత్మ ద్వారా ఆవిడ నడిపించబడి అపవాది చేత వాడబడకుండా బడుగు బలహీన వర్గాల కొరకు మంచి చెయ్యాలని మనం ప్రార్థన చేద్దాం. Thank you very much. God bless you.